హరే కృష్ణ. మన ఆంధ్ర ప్రాంతంలో ఏర్పడినటువంటి ఈ తుఫాను కారణంగా ఎక్కడికక్కడ కార్యకలాపాలన్నీ కూడా స్తంభించిపోయాయి. పాఠశాలలకు, కళాశాలలకు, అలాగే వ్యాపారాలకు అన్నిటికీ కూడా సెలవు ప్రకటించారు. చక్కగా జనులందరూ ఇంట్లో కూర్చుని ఎవరి స్మార్ట్ ఫోన్ వాళ్ళు పట్టుకుని చక్కగా ఎవరి లోకంలో వాళ్ళు విహరిస్తూ ఉంటారు. కానీ తెలివైన వాళ్ళు చేయాల్సిన పని ఇది కాదు. తెలివైనటువంటి వాళ్ళు ప్రశ్నించాలి, ఎందుకోసం ప్రకృతి మనల్ని ఈ విధంగా బాధ పెడుతుంది, దీని గురించి మనం ప్రశ్నించాలి. ఎందుకంటే అధాతో బ్రహ్మ జిజ్ఞాస శాస్త్రాలు చెప్తున్నాయి. మానవ జన్మ లభించినటువంటి వాళ్ళు ఎందుకు మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నాం అనేటువంటి ప్రశ్న వేయాలి. మన శాస్త్రాల్లో మనకి నాలుగు రకాల సమస్యలు, మూడు రకాల క్లేశాలు చెప్పబడ్డాయి. నాలుగు రకాల సమస్యలు అంటే పుట్టడం, చనిపోవడం, ముసలితనం, వ్యాధి. అలాగే మూడు రకాల దుఃఖాలు, వీటినే మూడు రకాల క్లేశాలు అంటారు. అవే ఆధ్యాత్మిక క్లేశాలు అంటే మన స్థూల సూక్ష్మ శరీరాల వల్ల మనకు వచ్చేటువంటి ఇబ్బందులు. అతి భౌతిక క్లేశాలు అంటే ఇతరుల యొక్క స్థూల సూక్ష్మ శరీరాల వల్ల మనకు వచ్చేటువంటి ఇబ్బందులు. అతి దైవిక క్లేశాలు అంటే ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటినే ఈ మూడు క్లేశాలనే తాపత్రయాలు అని చెప్పి అంటారు. ఈ తాపత్రయాలు మూడింటిని కూడా దుర్గాదేవి చేతిలో ఉన్నటువంటి శూలంతో పోల్చారు. ఎందుకు మరి ఈ మాయాదేవి ఈ యొక్క భౌతిక ప్రకృతి జీవులను ఈ విధంగా శిక్షిస్తుంది అంటే, మనందరం కూడా మన తండ్రి అయినటువంటి భగవంతుణ్ణి మర్చిపోయి మనం ఈ భౌతిక ప్రపంచంలో ఇంద్రియ భోగాన్ని చేస్తూ ఉన్నాం. మనందరినీ ఈ తాత్కాలికమైనటువంటి క్షణికమైనటువంటి మాయా సుఖం నుండి మేల్కొల్పడం కోసం ఈ భౌతిక ప్రకృతి మాయాదేవి మనందరినీ కూడా ఈ మూడు రకాల క్లేశాలతో పొడుస్తూ ఉంటుంది. మరి ఏ విధంగా మనం ఈ క్లేశాల నుంచి బయటపడాలి అది తెలుసుకోవాలంటే భగవద్గీత యథాతథం అనే గ్రంథం చదవండి. భగవద్గీతలో చాలా స్పష్టంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రపంచము అంటే ఐదు అంశాలతో కూడినటువంటి ఈ జగత్తు గురించి వివరిస్తాడు. ఐదు అంశాలు అంటే భగవంతుడు, జీవుడు, ప్రకృతి, కాలము మరియు కర్మ. మనం ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ఐదు అంశాల గురించి తెలుసుకోకుండా మరణిస్తే మనం పశువుగా మరణించినట్టే. తుఫాను వస్తుంది, భూకంపం వస్తుంది అని చెప్పి మనం బాధపడడం కంటే వీటికి పరిష్కారాన్ని మనం కనుగొనాలి. ఎవరైతే ఇవి ఎందుకు జరుగుతున్నాయో ఆ కారణాన్ని తెలుసుకుంటారో వారి పరిష్కారాన్ని కనుగొనట్లే. ఎందుకంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు, జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోవేతి తత్వతః త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అని చెప్పి అంటున్నాడు. ఓ అర్జున, నా యొక్క జన్మ మరియు నా యొక్క కర్మ ఇవి దివ్యమైనవని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ జన్మ మృత్యు భరితమైనటువంటి ఈ సంసారానికి తిరిగి రారు అని చెప్పి అంటున్నాడు. మరి ఈ విధంగా తుఫాను ఎందుకు మనల్ని పీడిస్తుందో తెలుసుకోవాలనుకుంటే భగవద్గీత యథాతథం చదవండి.